పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ ప్రజలకు నా పార్టీ కార్యకర్తలకు నాయకులకు ప్రత్యేకించి నాకు ఓటు వేసిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నా పార్టీ గురించి కష్టపడిన ప్రతి కార్యకర్త అన్నకి చెల్లెకి కూడా కృతజ్ఞతలు మొన్న వచ్చిన కౌంటింగ్లో సుమారుగా లక్ష ముప్పై వేల మంది ప్రజల యొక్క విశ్వాసాన్ని పొందలేకపోయానని బాధ ఉన్నప్పటికీ కూడా చాలా ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది ఎందుచేతనంటే లెగిస్తే నా రాజమండ్రి నా ప్రజలు నా రాజమండ్రి అంటే ఒక దేవాలయం లాగా నా ప్రజలు నా కుటుంబం లాగా భావించారు నా ఊరిని ఈ రకంగా తయారు చేయాలి అని ఆలోచనతో ముందుకు వెళ్ళారు ఆ రకంగా చూస్తే అటు డెవలప్మెంట్ లో అన్నీ అన్ని నేను పెద్దగా కూడా చెప్పడం అవసరం లేదు ఓడిపోయిన బాధ కన్నా నేను ఇంకా నా రాజమండ్రిని ఇంకా మార్చాలి రాజమండ్రికి నాకు డ్రీమ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి అవి చేయలేకపోతున్నాననే ఒక నిస్తేజం కనబడతా ఉంది ఏదేమైనప్పటికీ రాజకీయాల్లో గెలుపటములు అనేది సహజమే అయినప్పటికీ కూడా ఇంతమంది ప్రజలు యొక్క విశ్వాసము ఎందుకు పొందలేకపోయినాననేది చాలా బాధ అనిపిస్తాం ఏదేమైనప్పటికీ యాక్సెప్ట్ చేస్తా ఉన్నా ప్రజలు ఇచ్చిన తీర్పును తీసుకుంటున్నాం కొత్తగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి ఇప్పుడు ఎయిటీన్త్ లోక్సభ రాజమండ్రి ఎంపీగా గెలిచిన దబ్బుకాటి పురంధేశ్వరి గారికి అదేవిధంగా శ్రీనివాస్ గారికి చౌదరి గారికి వీరందరికీ కూడా అభినందన తెలుపుతూ ప్రజల యొక్క ఆకాంక్షలకి అనుగుణంగా కొత్తగా ఏర్పాటైన ప్రభుత్వం నాయకులు కూడా పనిచేస్తారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ చేస్తూ థ్యాంక్ యూ